నిత్యం ఇక్కడ మరమ్మగ్గాల మధ్య వినిపించిన దుఃఖ గీతాలు, జానెడు పొట్ట నింపని దివాస్పైల్ రాత్పైల్ డ్యూటీలు, నేతన్నలు మనగడ కోసం ఎన్నెన్నో పోరాటాలు, బ్రతుకును బ్రతికించుకోవడం కోసం ఎడతెగని యాతనలు, ఓదార్పు మాటల హామీలు తప్ప ఉపాధి చూపని చేతలు. నేతన్నల గుండెల్లో ఉన్న దుఃఖాన్ని మనసుతో చూసినవాడే మన రామన్న. నేతన్నలకు బతుకు భరోసానిచ్చే బతుకమ్మ చీరల ఆర్డరును అందించి నేతన్నకు చేతి నిండా పని కల్పించిండు. రామన్న అరచేయి పట్టుకొని పరిశ్రమ కష్టాల సుడిగుండాలను దాటి ఆత్మవిశ్వాసంతో నిలబడింది. నేతన్నలు కార్మికులుగా కాకుండా కళాకారులుగా గుర్తించిన రామన్న నేతన్నల నైపుణ్యానికి మరింత మెరుగులు దిద్దేలా ఈసారి కొత్త డిజైన్లను రూపొందించారు.
ఉడతారండి. నేను వార్పిన్ యూనియన్ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ సిరిసిల్లకు కార్మికుల ఉపాధి గురించి తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, గౌరవ మంత్రివర్యులు వర్కింగ్ ప్రెసిడెంట్ కె తారక రామారావు గారు కావచ్చు, కానీ ఇక్కడ కార్మికులకు చేతి నిండా పని ఉండాలనే ఉద్దేశంతో బతుకమ్మ చీరలు ఇవ్వడం జరిగింది. మొన్న పోయినసారి తయారైన బతుకమ్మ చీరలు కూడా చాలామంది మహిళలు మెచ్చుకున్నారు. సిరిసిల్లకు ఒక బ్రాండ్ అంబాసిడర్ ఒక పేరు కూడా వచ్చింది. దీనికి మాకు సంతోషదగ్గ విషయము. ఇప్పుడు ఇచ్చిన బతుకమ్మ చీరలు, ఇప్పుడు ఇచ్చే బతుకమ్మ చీరలు రాబోయే కాలంలో చాలా నైపుణ్యత కూడుకున్న రంగురంగుల డిజైన్లతోని వివిధ రకాలుగా డిజైన్ ఇవ్వడం చాలా సంతోష విషయము. ప్రతి ఒక్క చీర కూడా మహిళలు ఇప్పుడు ఇచ్చే బతుకమ్మ చీరకు చాలా అద్భుతంగా ఉన్నారని చెప్పి చాలామంది మహిళలు మెచ్చుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అటువంటి నైపుణ్యం ఉన్న సిరిసిల్ల నేతన్నలు, నేత కళాకారులు వాళ్ళకు నైపుణ్యం వెలికించడానికి గవర్నమెంట్ నైపుణ్యంతో కూడుకున్నటువంటి డిజైన్ ఇవ్వడం జరిగింది. ఈ డిజైన్ వల్ల ఏమవుతుందంటే కార్మికులు కావచ్చు, వార్పలు కావచ్చు, వైపాన్ని కావచ్చు, అనుబంధ రంగాల కార్మికులకు కూడా చాలా శ్రమ అనేది ఎక్కువ ఉంటుంది. అలా ముఖ్యంగా చెప్పాలంటే మా వార్పిని కార్మికులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. గతంలో పోల్చుకున్నట్టయితే ఒక బియ్యం పోసేటప్పుడు ఒక 4 గంటల టైం తీసుకునేది, ఇప్పుడు దానికి రెట్టింపు టైం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి గౌరవ మంత్రి గారు కానీ, ఏడీ గారు కానీ, శైలజ మేడం గారు కానీ జర ఆలోచనతో చూసుకొని జర మెరుగైన కూలి ఇవ్వాలని కూడా మేము ఈ మీడియా పరంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
మా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారికి మా కార్మికుల అందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మాకు చేతి నిండా పని కల్పిస్తూ మాకు ఆర్థికంగా కూడా మా కుటుంబాలకు ఒక ఆర్థికంగా మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే ఎప్పటికీ ఇదే విధంగా పని కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాము. అదే మాదిరిగా గత బతుకమ్మ చీరలకు మాకు ఒక భీముకు 430 రూపాయలు ఇచ్చిర్రు. ఈసారి ఇంకా అందంగా తయారు చేయాలి, తెలంగాణ ప్రభుత్వం అందంగా తయారు చేసి అందరికీ చాలా మంచి చీరలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈసారి ఇంకా డిజైన్లతో కూడినటువంటి చీరలు మాకు ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. మేము దానికి తగ్గట్టుగా మంచిగా పని నాణ్యతతో కూడిన చీరలు తయారు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఈసారి డిజైన్లతో కూడిన చీరలు వచ్చినాయి, మాకు దానికి శ్రమ అధికంగా ఉంది కాబట్టి దానికి తగినటువంటి కూలీ కూడా ఇక్కడ యజమానులు ఏడీ గారు కూడా ఆ కూలీ విషయంలో కొంచెం మాకు ఇబ్బంది లేకుండా కూలీ.
ఆడపడుచులు మనసును హత్తుకునేలా నేతన్నల చేతుల్లో కొత్త బంగారు బతుకమ్మ చీరలు రూపుదిద్దుకుంటున్నాయి. ఆకట్టుకునే రంగుల డిజైన్లతో సిద్ధమవుతున్నాయి. బతుకమ్మ చీరలు చకాచకా తయారవుతున్నాయి. ప్రత్యేకంగా వార్పిన్ యూనిట్ల నుండి దృశ్య కథనం మా సిరిసిల్ల యూట్యూబ్ ఛానల్ మీకోసం అందిస్తోంది.
మా Sircilla యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు మాతో పంచుకోండి. మా సిరిసిల్ల కోసం మీ ఫణి రాజారావు రామ్నేని.